అందరికీ నమస్కారం అండి. నేను జడ్పీ చైర్మన్ అయిన తర్వాత మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం కూడా నేను ప్రతి దగ్గరికి కూడా వెళ్ళి అన్నీ కూడా చూస్తాను. జడ్పీకి సంబంధించినవి అవన్నీ కూడా నేను పరిశీలిస్తాను ప్రతి చోట కూడా. అదేవిధంగా మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటి వరకు కూడా ఈ రెండు సంవత్సరాలు పూర్తయిన కాలంలో కూడా డెబ్బై కోట్లకు పైగా కూడా మేము వర్కులు చేయడం జరిగిందండి. గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి కోసం రోడ్లు వేయడం కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకి డ్రింకింగ్ వాటర్ అది చాలా ముఖ్యం కాబట్టి దానికి కూడా ఎక్కువగా మేము ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి చోట కూడా మేము మాకున్న నిధులు ప్రతి ఒక్కటి కూడా ఉపయోగిస్తూ మాకు జడ్పీ టీసీలకే కాకుండా మన ఎమ్మెల్యేలు ఎవ్వరు అడిగినా కూడా మేము కాదనకుండా వాళ్ళకి ప్రతిదీ కూడా వాళ్ళకి కూడా మేము మా జడ్పీ నుంచి ఇవ్వడం జరుగుతుందండి. అన్నీ కూడా చక్కగానే ఈ రెండు సంవత్సరాలు కూడా చక్కగా చేశాననే నమ్మకం మాకైతే ఉంది.
మీరు ఈ రెండు సంవత్సరాల్లో పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఎక్కడ ఎక్కువగా మీకు ఏ సమస్యలు మీ దృష్టికి ఎక్కువ వచ్చాయండి?
ఎక్కువగా డ్రైన్ సమస్య ఎక్కువగా ఉండేది. వాళ్ళు అడిగిన దగ్గరంతా కూడా మేము డ్రైన్లకి ఎక్కడ అడిగినా కూడా ఇచ్చాం. ఎందుకంటే ప్రాధాన్యంగా ఉండేదంటే డ్రైన్ సమస్య కాబట్టి అది ఆరోగ్యానికి సంబంధించింది. ఎందుకంటే ఆ డ్రైన్ లేకపోతే, నీళ్లు వెళ్ళే సౌకర్యం లేకపోతే దోమలు ఈగలు వచ్చి ప్రజలకి అది ఇబ్బందికరంగా ఉంటుంది, అనారోగ్యాలతో కూడుతుంది. కాబట్టి మేము డ్రైన్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం.
మీరు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవి బాధ్యతలు చేపట్టారు. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీకి లో మీరు జాయిన్ అయ్యారు. అప్పటికి ఇప్పటికి ప్రభుత్వ సహకారం ఎలా ఉంది?
అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మాకు ఈ పదవి రావడం జరిగింది. ప్రజలకి ఉపయోగపడే విధంగా కూడా మేము పనులు చేసాము. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా కూడా సహాయం అందిస్తున్నారు. ఎందుకంటే మేము కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవ్వడం కారణం ఏంటంటే ఇప్పుడు ప్రజలకి సేవ చేయడం కోసం మేము వచ్చాము కాబట్టి చెయ్యాలి. కాబట్టి ప్రతిదీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ సహాయం అడిగినా కూడా ఆయన చేస్తున్నారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా అడిగినవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా లోకేష్ గారు కూడా ప్రతి ముగ్గురు కూడా కూటమి ప్రభుత్వం తరపున ఏది అడిగినా కూడా జడ్పీకి సహాయం చేస్తూనే ఉన్నారు.
అయితే గతంలో మీరు పార్టీ మారడం మీద వైసీపీలో కొంతమంది జడ్పీటీసీలు వ్యతిరేకించారు. ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళ సహకారం ఎలా ఉంది?
అప్పుడు కొంచెం వ్యతిరే వ్యతిరేకించడం అయితే అది నిజమే. కాకపోతే ఈరోజు పది మంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, జనసేనలో ఒక ఐదుగురు జాయిన్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని మనం వచ్చింది ప్రజల కోసం కాబట్టి ప్రజలకి సహకరిద్దాము, మనం ఉన్న కొంతకాలమైనా వాళ్ళకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా గతంలో కొంచెం గొడవ చేసినా ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు మాకు. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగానే జడ్పీలో పనులు జరుగుతున్నాయి. మాకున్న పదవి కాలం కూడా మేము ప్రజలకు ఉపయోగపడాలి కాబట్టి ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధంగా మేము నడుస్తాము. ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా డ్రైన్లు, రోడ్లు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అది అభివృద్ధి చేస్తాము. మంచినీళ్ళు మెయిన్గా మంచినీళ్ళు అవసరం ప్రతి వాళ్ళకి కూడా. తాగునీరు సమస్య ఉంది, ఎక్కడున్నా కూడా అది పరిష్కరిస్తాము. ప్రతి ఒక్కరికి కూడా సహకరిస్తూ మేము ముందుకు నడుస్తాము. ఇన్ని రోజులు కూడా మా జడ్పీటీసీలు అందరూ కూడా మాకు సహకరించారు. మా జడ్పీటీసీలతో పాటు మా జడ్పీ క్యాంపు కార్యాలయంలో అందరూ కూడా సిబ్బంది అందరూ కూడా మాకు ఎంతో సహకరించారు. ఇక ముందు కూడా వాళ్ళు అలాగే సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రమోషన్లు వచ్చినాయి, ట్రాన్స్ఫర్లు వచ్చినాయి, అవి కూడా మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా కూడా ప్రతి ఒక్కరికి కూడా సర్దుబాటు చేయడం జరిగింది. అందులో కూడా వాళ్ళు సహకరించారు. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇంతగా సపోర్ట్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.